సో ఆఫ్టర్ లాంగ్ టైం ఒక వ్లాగ్ చేద్దాం డిసైడ్ అయ్యాను అనమాట. అంత పద్ధతిగా నటించకరా నువ్వు, చూడలేకపోతున్నావు.
ఇటు ఇటు అంటున్నావేంట్రా? Over action.
2-3 days గ్యాప్లో, 1 వీక్ గ్యాప్లో ఖచ్చితంగా ఐటమ్ కొనేస్తాడు, ఆ వస్తువు కొనేస్తాడు.
అట్లుంటది మనతోని.
ఇప్పి చూపిస్తా, ఒక్క నిమిషం అలాగే లైన్లో ఉండండి.
ఏమి?
అది బుర్ర భూత బుర్ర భూత.
ముందుకెళ్ళినట్టు అనిపించింది కాదు.
హలో,
అంత వినయం వద్దురా.
అతి వినయం ధూర్త లక్షణం.
ఈ శాడిస్టోడు అస్సలు లేట్ లేకుండా నేను కొనగానే కొనేసాడు సేమ్ టేబుల్, అది కూడా నా చేతి తెప్పించుకున్నాను.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
ఇద్దరు తాగరా.
సరిపోయారు ఇద్దరును.
సాధారణంగా చెడ్డీలు కూడా వాడేస్తున్నాను, నేను చెప్తే బాగోదని చెప్పట్లేదు.
అబ్బా ఏం వాడకమయ్యా అబ్బో.
Hello everyone, welcome to Srikar Krishna YouTube channel. So after long time ఒక వ్లాగ్ చేద్దాం డిసైడ్ అయ్యాను అనమాట. ఆ వ్లాగ్ దేని గురించి అని ఆలోచించినప్పుడు బేసిక్గా ట్విన్నింగ్ అంటారు కదా. సో ట్విన్నింగ్ అనేది ఆల్మోస్ట్ అంటే ఒక బ్రదర్స్ లేకపోతే ట్విన్ బ్రదర్స్ చేస్తారు, లేకపోతే ఫ్రెండ్స్లో సేమ్ కైండ్ ఆఫ్ బట్టలు వేసుకోవడం ఇవన్నీ చేస్తూ ఉంటారు. బట్ ఇక్కడ మనకు ఒక వ్యక్తి, ఆ వ్యక్తి ఎవరో మీ అందరికీ తెలుసు. బట్ ఆ వ్యక్తి అసలు రూపం ఇవన్నీ చూసిన యాక్చువల్ వ్యక్తిని నేను అనమాట. అంటే ఏ రకంగా అంటే, సో బేసిక్గా మనోడు మీకు చూస్తే అర్థమైపోతుంది ఎవరనేది. సో అస్సలు ఆలస్యం చేయకుండా చూపించబోతున్నాను. సో అందగాడు, ఆజానుబాహుడు, అంత పద్ధతిగా నటించకరా నువ్వు, చూడలేకపోతున్నావు.
ఇటు ఇటు అంటున్నావేంట్రా? Over action.
నువ్వు నటిస్తున్నప్పుడు నేను నటికూడదు.
నేను అసలు పద్ధతిగా ఉండే, అందరికీ తెలుసు, మా వాళ్ళందరికీ తెలుసు పక్కా.
ఓకే ఓకే
వద్దులే ఇక్కడతో. సో యాక్చువల్గా బ్లాగ్ చేద్దామని అనుకున్న రీజన్ ఏంటంటే, బేసిక్గా ప్రతి ఒక్కళ్ళు ఫ్రెండ్స్లోని అంటే చాలామంది same colour shirts, same colour shoes, లేకపోతే సేమ్ కలర్లో ఏదైనా ఫోన్ కేసులు ఇవన్నీ వాడుతూ ఉంటారు. సో దాన్ని ట్విన్నింగ్ అంటూ ఉంటారు. మ్యాక్సిమం బ్రదర్స్లో చేస్తూ ఉంటారు, ఫ్రెండ్స్లో కొంతమంది చేస్తూ ఉంటారు. బట్ వీడు ఈ మహానుభావుడు నేను ఏం కొన్నా ఏం చేసినా యాజ్ it is అవే వాడి దగ్గర ఉంటాయి అనమాట. వెరీ సూన్ అంటే ఒక 2-3 డేస్ గ్యాప్లోనో 1 వీక్ గ్యాప్లోనో ఖచ్చితంగా ఐటమ్ కొనేస్తాడు, ఆ వస్తువు కొనేస్తాడు.
అట్లుంటది మనతోని.
సో అది చిన్న చితక వస్తువు అయితే పర్లేదు, ఎంత పెద్ద వస్తువులైనా సరే.
అరే
అంటే ఇప్పుడు నేను రీసెంట్గా iPhone 15 Pro Max తీసేసుకున్నాడు. నేను హుండైలో లైక్ క్రెటా కార్ తీసుకున్నా. వాడు ఆలస్యం లేకుండా అసలు మహా అయితే నెల 2 నెలల గ్యాపా, 1 month గ్యాప్లో హుండై వెర్నా తీసేసుకున్నాడు, సేమ్ హుండై కంపెనీలో తీసేసుకున్నాడు.
1 month.
సో ఆల్మోస్ట్ నాకున్న బట్టల్లో, నాకున్న బ్రాండ్స్ కానీ లేకపోతే నాకున్న కలర్స్లో కానీ మోస్ట్ ఆఫ్ the colours ఇద్దరికి సేమ్ ఉంటాయి అనమాట.
బట్టలు ఆ పై వరకు ఆపేసి.
లోపల.
బట్టలు అన్నాను అందుకే అండర్వేర్లు బనియన్లు అనలేదు, అవి ఎలాగో కామన్ కలర్స్.
అంటే నువ్వు ఇంత డీప్గా వెళ్ళిపోతున్నావు, అక్కడి దాకా కూడా వెళ్ళిపోతావేమో అని భయం వేస్తుంది.
ఏమో సార్ నేను ఇప్పినప్పుడు చూడలేదు కానీ.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అవి కూడా
So yeah, I just need a reason. అసలు రీజన్ ఎందుకు ఇలాగ, ఏం కొంటే అది, ఏం వాడితే అది, ఎందుకు అలా వాడేస్తున్నావు అంటే పైన కనిపించేవి వాడుతున్నావు లేకపోతే మిగతా కూడా వాడేస్తున్నావు అనేది నాకు తెలియదు, నా ప్రేక్షకులకి తెలియదు కాబట్టి డైరెక్ట్గా అడిగేస్తున్నాను. సో రీజన్ ఏంటి?
యాక్చువల్లీ ఈ విషయానికి రీజన్ నాకు కూడా తెలీదు. వీడు కొన్నాకే నేను ఎందుకు కొంటున్నానో నాకు అర్థం కావట్లేదు. నేను యాక్చువల్లీ ప్లాన్డ్గా ఉంటున్నాను అనమాట, ఇది తీసుకోవాలి సో అండ్ సో అని చెప్పి. బట్ ఏంటంటే కొంచెం బిట్వీన్ డిఫరెన్స్ ఏంటంటే మనోడు ముందు కొనేస్తున్నాడు, నేను నెక్స్ట్ కొంటున్నాను అనమాట, ఇమ్మీడియట్గా వస్తుంది. సో దానివల్ల ఏంటంటే కోఇన్సిడెన్స్ అంటారు కదా, అలా కంప్లీట్ అనమాట. ఒక్కటని కాదు, ఈవెన్ కార్స్లో కానీ, కాస్ట్యూమ్స్లో కానీ, వాచెస్లో కానీ, ఈవెన్ చెప్పాడు కదా కాస్ట్యూమ్స్ కానీ, అసలు ఏదైనా కానీ ప్రతిదీ కూడా మనోడి దగ్గర ఉన్నాయి, ఆల్మోస్ట్ నా దగ్గర కూడా అయ్యే ఉన్నాయి. ఈవెన్ గాగుల్స్లో అవ్వచ్చు, మెటీరియల్స్లో ఏదైనా కానీ.
నేను వాడే చైర్ దగ్గర నుంచి,
Yes, even chair and table తినేది
నేను వాడే ఫోన్ కేస్ దగ్గర నుంచి, ఫోన్ కేస్ మీకు ఇప్పటికిప్పుడే ప్రూఫ్ చూపిస్తాను. సో ఇదిగో, ఇది వీడు కొన్నది, లిటిల్ బ్లూ కలర్, అది ఫోన్ బ్లూ కలర్ కాబట్టి కేస్ కూడా బ్లూ కలర్ కొన్నాడు. సో నా ఫోన్ కేసు మీకు ఇప్పుడు చూపించడం కష్టం కాబట్టి ఇప్పి చూపిస్తా, ఒక్క నిమిషం అలాగే లైన్లో ఉండండి.
బ్లాక్. ఏమి
అది బుర్ర భూత బుర్ర భూత.
ఫోన్ కేస్ ఓపెన్ చేసి చూపిస్తాను. నీ బూత్ బుర్ర కొంచెం ఎక్కువ ఊగుతుందేమో అనుకోవద్దు.
నీకంటారా?
సో యా, సేమ్ సి, ఇది ఏమనాలి అసలు,
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
ఆఖరికి ఫోన్ కేసును కూడా కాపీ చేస్తున్నాడు వీడు.
It's like coincidence అంతే.
కోయిన్సిడెన్స్ నీ బొంద అన్ని వంతు కుడుతున్నాడు నాతో పాటు.
ఎంత అంటే
ఏమో నాకు డౌట్ సార్ నీ మీద, నేను పొరపాటున ఎప్పుడైనా రేపు ఒక అమ్మాయిని చూసి పెళ్లి చేసుకుంటే నాకు అదే అమ్మాయి కావాలన్నాం అనుకో, నేను ఏం చేయలే.
Control, control.
Sir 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 నాకు పెళ్లి కాదు సార్, మీరు ఇలా మాట్లాడితే.
ఏమో నాకన్నా ముందు నువ్వే పెళ్లి చేసుకోవచ్చామో ఎవరికి తెలుసు.
చేసుకుంటే నిన్నే పిలుస్తాయి, నిన్ను మాత్రం పిల్లను బాబోయ్.
యా, సో ఫైన్.
యా,
సో బేసిక్గా అంటే ఫ్రెండ్స్లో చాలామంది
ఈవెన్ ఇప్పుడు మనం వేసుకున్న ప్యాంట్ కలర్ కూడా సేమ్, బ్లాక్ బ్లాక్
ప్యాంట్ కూడా బ్లాక్ బ్లాక్, షర్ట్లు మాత్రం మారాయి, కాస్ట్యూమ్స్ కలవకూడదు కాబట్టి మార్చేస్తారు మాకు, లేకపోతే సేమ్ కలర్స్ ఉండి.
మార్చాము, లేకపోతే సేమ్ ఆల్మోస్ట్ ప్యాటర్న్ అన్నీ సేమ్.
ఫార్మల్ డ్రెస్సెస్ వేస్తే లిటరల్గా సీన్స్లో మీరు అబ్జర్వ్ చేస్తే కొన్ని కొన్ని మా ఇద్దరి కాంబినేషన్ సీన్స్ కాకుండా సపరేట్ సపరేట్ సీన్స్లో నేను గ్రే కలర్ షర్ట్ వేసుకుని కొన్ని సీన్స్ ఉంటే సేమ్ గ్రే కలర్ షర్ట్ వాడి దగ్గర ఉంటుంది. నేను మెరూన్ వేస్తే same maroon, same black, same green, లిటరల్గా ప్రతి షర్ట్ ప్రతి కాస్ట్యూమ్లోని కూడా సిమిలర్ కలర్స్ అంటే సేమ్ కలర్స్ ఉంటాయి. బట్ మాకు సీన్లో ఒకే సీన్లో ఇద్దరికి ఒకే వాడకూడదు కాబట్టి, ఒకటే కలర్ వాడకూడదు కాబట్టి వేరే వేరే వాడతారు. బట్ సో వీటన్నిటికీ రీజన్ ఏంటనేది మా ఇద్దరికి తెలీదు.
తెలియదు,
బట్ అసలు ఈ వ్లాగ్ ఈ విషయంతోనే ఆపేయకుండా అసలు నిజంగా మా ఇద్దరికి ఎన్ని కామన్ వస్తువులు ఉన్నాయి అనేది ఈ వ్లాగ్లో చూపించబోతున్నాను.
చూపిస్తాను చూపిస్తాను.
Including chair, including costumes, including
చాలు.
కార్ బ్రాండ్తో సహా.
అయితే ఓకే,
సో అన్నీ అంటే అన్నీ అనమాట. So very soon I update you all, stay tune.
Bye.
So ఈ వ్లాగ్ యొక్క స్పెషాలిటీ ఏంటి అంటే, బేసిక్గా ఒక రోజు సాధారణంగా వీడియో షూట్ చేస్తారు, లేకపోతే ఒక గంటలో చేస్తారు. ఒక వ్లాగ్ అనేది చాలా తొందరగా చేసేస్తారు. బట్ మా వ్లాగ్ వచ్చేసరికి ఈ చేసే స్పెషల్ వ్లాగ్ ఏదైతే ఉందో 3 రోజులు షూటింగ్ చేసాం అనమాట. సో ఆ 3 రోజుల షూటింగ్లో ఏం పీకేమంటే ఏమీ లేదు. అమ్మో అరే ముందుకెళ్ళినట్టు అనిపించింది కారు.
అమ్మా జర్రుంటే చచ్చిపోతుంటరా.
హ్యాండ్ బ్రేక్ వేయలేదు, ముందుకే వెళ్తుంది.
ఎవడరా పార్క్ చేసింది కారు?
బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
Hand brake. So బేసిక్గా రామ్ది నావి ఏవైతే కామన్గా కలిసే వస్తువులు ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పుడు చూపించబోతున్నాము. సో అందులో ఫస్ట్ వచ్చేసరికి బేసిక్గా కార్లు అన్నాక చాలా బ్రాండ్స్ ఉంటాయి, చాలా కంపెనీస్ నుంచి ఉంటాయి. బట్ మా వాడు పక్కన ఉన్నాడుగా చూడండి, అంత వినయం వద్దురా.
హలో హాయ్.
అతి వినయం దూర్త లక్షణం.
సో నేను హుండేలో తీసుకున్నా, వాడు కూడా హుండే. కనిపిస్తున్నాయి సింబల్, రెండు సింబల్స్ కనిపిస్తున్నాయిగా. సో అక్కడతో ఆగిపోలేదండి. సో అరే ఫోన్ తీరండి. నేను iPhone 15 Pro Max తీసుకున్నాను, సేమ్ iPhone 15 Pro Max తీసుకున్నాడు. వాడిది బ్లూ కలర్ ఫోన్, నాది బ్లాక్ కలర్ ఫోన్. కేస్ కూడా బ్లూ వేసాడు, నేను బ్లాక్ వేసా, same case, no difference. Next అసలు ఆలస్యం చేయకుండా డిక్కీ ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేయండి. నెంబర్ 1, నేను నా షూట్లో అవసరానికి నేను టేబుల్ వాడతాను. ఓకే, సో ఆ టేబుల్ ఫోల్డింగ్ టేబుల్ అనమాట. అస్సలు ఆగకుండా ఇయే చూస్తానండి. ఇదిగో సేమ్ టు సేమ్. ఈ శాడిస్టోడు అస్సలు లేట్ లేకుండా నేను కొనగానే కొనేసాడు సేమ్ టేబుల్, అది కూడా నా చేతి తెప్పించుకున్నాను.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
పట్టుకోరా. నెక్స్ట్ అప్ అంబ్రెల్లా. ఏ కలర్ కనిపిస్తుంది? బ్లూ కనిపిస్తుందా? అరే మన అంబ్రెల్లా ఎదురా, ఫాస్ట్గా రూమ్లోకి వెళ్ళి అంబ్రెల్లా తీసుకురారా, పక్కన గోడకుంటుంది.
ఇదిగో ఈ అంబ్రిల్లాకి నాకు సంబంధం లేదు,
నువ్వు లైన్లో ఉండు, మాట్లాడుకో,
దేఖో my rowdyism.
దెబ్బలు తినేస్తావు.
అంబ్రిల్లాకి నాకు సంబంధం లేదు.
దారా ఫాస్ట్గా.
యాక్చువల్లీ అంబ్రిల్లా నాకు ఫస్ట్ బ్లాక్ కలర్, ఈ బ్లూ కలర్ ఎందుకు తీసుకున్నాను అంటే డెకెట్లాన్లో నాకు బ్లాక్ కలర్ దొరకలేదు కాబట్టి బ్లూ కలర్ ఒకటే దొరికింది. ఇది డెకెట్లో ఉంది.
ఇదిరా,
మన
నేను బ్లూ కలర్ వాడుతున్నా, ఇటు బ్లూ కలరే తీసుకున్నాడు. నీకు ప్రూఫ్ కోసం ఓపెన్ చేసి మరీ చూపిస్తాను.
కంపెనీ వేరు కదా.
ఇదిగో, ఏదో గొడుగుల అడ్వర్టైజ్మెంట్లో ఉంది నాకు. నెక్స్ట్ ఐటమ్
నా కార్ని షోకేస్ చేస్తున్నాను.
ఆగరా చేయరు, చూస్తున్నారుగా, ఒక్క నిమిషం.
అరే మనిషివా ఏమైనా నువ్వు? నేను ఏది పడితే వాడేస్తావు.
అరే నాకు నచ్చినవి కొనుక్కున్నాను రా, నీకు నచ్చి.
నేను ఎక్కడ కొన్నానో లింక్ పంపించమని అడిగి మరీ లింక్ పంపించుకొని బ్లూ దొరకలేదని చెప్పి బ్లాక్ పెట్టుకున్నాడు. ఓకే,
బేసికల్గా ఏంటంటే మనోడు కొనే బ్రాండ్స్ కొంచెం బాగుంటాయి. సో సిమిలర్గా నాకు కూడా కొంచెం కనెక్ట్ అయ్యే బ్రాండ్స్ ఇష్టమైన కలర్స్ కానీ అన్నీ బాగుంటాయి. సో అలా కనెక్ట్ అయిపోయింది. నేను వెంటనే అడిగాను, అలా కొనుక్కున్నాను. ఈయన చూసి ఫాలో అవుతున్నాను, నిన్న ఎవరు చూసి ఫాలో అవుతాడు ఒక్క
నెక్స్ట్ ఐటమ్ వాటర్ బాటిల్ తీరండి.
ఊరికే అవన్నీ అవసరం
ఇగో ఓకే, బాగా గుర్తు చేసుకోండి.
లేదు లేదు.
కలరు ఈయన గారికి బ్లూ కలర్ నచ్చలేదని చెప్పి గ్రీన్ కలర్ పెట్టుకున్నాడు. సేమ్ సిప్పర్ ఇద్దరు తాగరా.
సరిపోయారు ఇద్దరూను.
నెక్స్ట్ ఐటమ్ బట్టలు తీరను.
ఏ బట్టలు రావురా, దానిలో ఏం లేవురా నీకు.
ఏ
ఈడు నా మొత్తం పెట్టే మొత్తం పెట్టేశాడు. అది లేదులే సీకే.
సార్ మళ్ళీ పెద్ద పెద్ద బ్రాండ్లు వాడతారు
అంటే బ్రాండ్ అయితే కొంచెం డ్యూరబిలిటీ ఎక్కువ డేస్ వస్తుంది, కొంచెం లాంగ్ టర్మ్ ఉంటుంది అని చెప్పి బ్రాండ్.
కాదు, నేను కాస్ట్యూమర్లో బట్టలు మాట్లాడుతున్నానేంటి?
నువ్వు అన్నీ అయిపోయావు ఈరోజు నాకు.
బ్లాక్ జీన్స్ సేమ్ నీ కట్టు, బొక్కున్న ప్యాంటు, నా దగ్గర సేమ్ ప్యాంట్ ఉంది.
చూడండి, ఎక్స్క్యూజ్ మీ,
చాలా షూటింగ్లో మీరు చూసే ఉంటారు, అది గుర్తు చేసుకోండి.
చూసే ఉంటారు. ఎక్స్క్యూజ్ మీ ఆడియన్స్కి ఒకటే చెప్తా, అబ్బాయిలకి ఎన్ని కలర్లు ఉంటాయండి ఫ్యాన్స్? నాకు తెలిసి రెగ్యులర్గా వేసుకునేది బ్లాక్, the blue లేదా స్కై బ్లూ, లేకపోతే సమ్ అదర్ కలర్స్ ఉంటాయి. దానిలో రెగ్యులర్గా టాన్ జీన్స్ అనేవి కామన్.
కనిపిస్తుందా బ్లూ జీన్స్? ఇదిగో.
దీనికి నాకు సంబంధం లేదు, అబ్బాయిలకు ఉండేది ఇది సేమ్ ప్యాటర్న్ ఉంటాయరా.
నువ్వు నేను వాడేది ఏం వాడట్లేదురా, అన్నీ వాడేస్తున్నాను.
సరే, ఇదే మాట నేనంటే నేను వాడే అన్ని వాడు వాడుతున్నాడు, నేను వాడే షర్ట్లన్నీ వీడు వాడు.
నీకన్నా ముందు నేను కొంటున్నా.
సరే, ఇది నేను
ఆఖరికి ఈ బ్లాక్ షర్ట్ సాటిన్ షర్ట్ ఇది వేసుకుంటున్నాడా? Same shirt black shirt satin నా దగ్గర ఉంది, గ్రే కలర్ ఉంది, మెరూన్ కలర్ ఉంది, light blue, sky blue colour ఉంది, ఇంకేం లేదు, లైట్ పిస్తా గ్రీన్, పిస్తా గ్రీన్ కలర్ ఉంది.
sky blue, పిస్తా గ్రీన్,
ఇంకా
అవన్నీ ఫస్ట్ నేను కొన్నాను.
బొంగేం కాదు, అస్సలు కాదు.
హలో, ఫస్ట్ నేను కొన్నాను, అవి తర్వాత నువ్వు కొన్నావు. అవి నువ్వే, నేనే చెప్తున్నాను, నువ్వే, నేను కొన్నాను ఫస్ట్ అయ్యి.
ఎవడరా చెప్పాడు నీకు? నేను చెప్పను, ఎవరు చెప్ప. నెక్స్ట్ ఇంకేమన్నారా? Next come on come on come on.
ఏం కొమ్మని బయటికి రావు అవి కొన్ని కొన్ని.
Watch, same watch.
ఏది అబద్ధాలు చూసారా? ఇవన్నీ అబద్ధాలు, నమ్మకండి మీరు ఎవరు, ఇదన్నీ అబద్ధాలు చెప్తాడు.
అరే ఆ వాచ్ నువ్వు ఇంట్లో పెట్టేసి వచ్చావరా, ఇప్పుడు కనిపించట్లే, మామూలుగా అయితే ఉంది.
ఇంట్లో పెట్టి రాలేదు పోయి.
కొన్ని కొన్ని అయితే
నాకేం కనపట్టలేదు, నాకేం కనపట్టలేదు.
అవును, నాకు కూడా కనపడలేదు. ఇప్పుడు బాగోదు, ఇప్పుడు బాగోదు.
ఏ
సాధారణంగా చెడ్డీలు కూడా వాడేస్తున్నాడు, నేను చెప్తే బాగోదని చెప్పట్లేదు.
అబ్బా ఏం వాడకమయ్యా, అబ్బో.
లేదండి, లేదు లేదు, అస్సలు అది
సో నా అదృష్టం కొద్దీ ఇంకా నాకు పెళ్ళి అవ్వలేదు కాబట్టి ప్రశాంతంగా ఒంటరి జీవితం బతుకుతున్నాను. లేకపోతే నేను పెళ్లి చేసుకుని సేమ్ పెళ్లి చేసుకుంటాను, అది కూడా డౌటే నాకు. ఎవరైనా ట్విన్స్ అమ్మాయిలు దొరికితే చేసుకుందాం రెడీ అయిపోతున్నాడు. సో ఇక మీదటైనా దయచేసి నేను వాడే వాడకుండా వేరే ఏమైనా వాడాలని కోరుకుంటున్నాను.
మీరు వాడే నేను వాడట్లేదు సార్, నేను వాడే అన్ని వాడతాను. ఇప్పుడు నేను ఎటు వెళ్తే అక్కడ కనబడుతుంది, నేను మణికొండ వెళ్తే మణికొండలో కనబడుతుంది, పంజగుట్ట వెళ్తే పంజగుట్టలో కనబడుతుంది. మనోడు కదా ఇప్పుడు మరి అంటే మణికొండ మొత్తం నీదేనా ఏంటి?
నా ఏరియాలో వాడేస్తే కనిపించుకుంటే ఏం చేస్తామండి, నాకు అర్థం కాదు. సరే, సో ఇక్కడితో నేను చెప్పొచ్చే విషయం ఏంటంటే నేను వాడే ప్రతి వస్తువు కూడా వాడు వాడేస్తున్న. ఇంకా చాలా కాస్ట్యూమ్స్ నా దగ్గర వీడి దగ్గర కలిసి సేమ్ కలర్స్ ఉన్నాయి, బట్ కొన్ని తీసుకురాలేదు, కొన్ని నేను తీసుకురాలేదు.
యాక్చువల్లీ ఏంటంటే మా ఇద్దరికి ఉన్న కాస్ట్యూమ్స్ కూడా సేమ్ సార్కి కూడా ఉంటాయి చాలా costumes.
Sorry for the interruption.
అరే సార్ బల్ల తీసుకురా ఒకసారి.
అయ్యో అక్కడ లైన్లో
అసలు ఏం చేస్తారు మీ ఇద్దరు?
బల్లలు టేబుల్స్ కుర్చీలు అన్ని కొని ఒక బ్లాగ్ చేస్తున్నాం సార్.
వీళ్ళిద్దరూ కలిసి ఏం చేస్తారు తెలుసా? పేరుకే Shatamanam Bhavatiలో నాకు కొడుకు అల్లుడు, కానీ ఇద్దరు కలిసి ఒకే వస్తువుని వాడుతుంటారు.
ఓకే వస్తువు సార్, ఒకే లాంటి వస్తువు అని చెప్పాలి సార్, ఒకే వస్తువు.
అది టేబుల్స్ అదే ఒకే లాంటి ఒకటో, ఎందుకంటే టేబుల్స్, బ్రీఫ్ కేసులు, టేబుల్ అన్నీ ఉంటాయి కదా, అన్నీ ఓకే.
సార్ సార్
ఆలోచించు, మీ ఊహకి మీకే వస్తుంది వీళ్ళిద్దరు ఏంటి అనేది.
సరే, మేము ఒకే వస్తువు వాడతాం, సార్ కూడా అదే వస్తువు వాడతారు.
ఒకరేమో గ్లామర్ బాయ్,
మా దగ్గర ప్రూఫ్ ఉంది, చూపిమంటారా?
Let's go inside, come on come on.
Let's go in sir, come on చూపిస్తాం. ఇప్పుడు సార్ అన్నదాన్ని మేము ప్రూఫ్ కూడా చూపిస్తాం.
మీకు ఇక్కడ ఉంది సార్.
ఈ బల్ల ఎవరిది? సేమ్ బల్ల,
ఇందాక నేను చెప్పిన టేబుల్ ఇదిగో, ఇది కూడా నేనే తెప్పించాను, బట్ సేమ్ కలర్ కాదు, వేరే కలర్. ఇంకా ఇందాక నేను ఒక గ్రే కలర్ ప్యాంట్ వేసుకున్నాను, సేమ్ grey colour pant.
అదిగో same Grey, same సార్ది, ఇగో సార్ది
ఎవరిది? సార్ది. సార్ది
నాకు వీళ్ళు తెచ్చిచ్చింది. అది బాగుంది అంటే తెచ్చారు, శ్రీకర్
నేను తెచ్చిచ్చాను. ఓ
బాగుందంటే తెచ్చారు.
ఇంకా
తెచ్చారు.
ఇది చూసారా, సేమ్ సార్ దగ్గర కూడా ఇదే ఉంది.
నా దగ్గర కూడా సేమ్ బుట్ట, కాకపోతే క్రీమ్ కలర్. ఓకే, సో అరే నీవి నావి ఇంకేంట్రా కామన్ గా కలుస్తున్నాయి.
ఇంకేం లేవు అంతకుమించి, ఇంకా కలవు కూడా.
డ్రెస్సులు ఏం కలవాలి?
కలిసినా నేను తీయను, తీసాను ఇంట్లో.
నీ గ్రే కలర్ ప్యాంట్ ఏది? తీసాను. ఇగో సేమ్ నా దగ్గర కూడా grey colour pant, same colour red shirt ఉంటుంది. అసలు నన్ను అడిగితే రారండి,
ఈయన అడగద్దు, అందుకే అడిగితే అన్నాడు కాబట్టి అడగద్దు ఫస్ట్.
ప్రతిదీ ఒకటి రెండు వస్తువులను కాదు, ప్రతిదీ సేమ్ వాడేస్తున్నాడు. నాకు అదే భయంగా ఉంది. సో దయచేసి ఆడియన్స్ ఎవరైనా వీడు వాడే వస్తువులు చూస్తే, అంటే పొరపాటున ఎక్కడైనా బయట కనిపిస్తే నావే అని అనుకోవద్దు, వాడు కూడా సేమ్ ఉంటాయి.
ఇంకా అదెందుకులే, నేనే అని అనుకోద్దని చెప్పేసి నిన్ను చూసి నన్ను అనుకుంటారేమో, లేదా నన్ను చూసి నిన్ను అనుకుంటారు.
అది కష్టం రా, గుర్తుపడేస్తారు.
మొన్న ఒకడు అడిగానులే, ఏంటంటే ఇక్కడ చూస్తే సన్నగా ఉన్నారు, బయట స్క్రీన్లో లావుగా కనబడుతున్నాడు అన్నాడు.
సో చాలా మంది నేనా
అరే అది నేను కాదురా బాబు, ఆయన ఫస్ట్ ఆయన.
సో బేసిక్ గా సార్ కూడా చాలాసార్లు అన్నాం, మేము ఇద్దరం చూడడానికి ట్విన్ బ్రదర్స్ లో ఉంటాం అంటే కొంచెం ఫేస్ కట్స్ కలుస్తాయని. ఏ యాంగిల్ నా దాంట్లో నాకు అర్థం కావట్లేదు.
నాకు అర్థం కాదు. ఏం చూస్తే అక్కడ
బట్ యా, ఒక మాదిరిగా చెప్పాలి అంటే కొంచెం ఇద్దరు హైట్ వైజ్ గా కానీ కలర్ వైజ్ గా కానీ అండ్ కొంచెం
నేనైతే వీళ్ళిద్దరికి ఒక మంచి ఇది ఇస్తున్నాను కాంప్లిమెంట్. ఇవాళ మా టీవీ ఇండస్ట్రీలో ఇద్దరు అందగాళ్ళు,
ఆ అందానికి ఆ పేస్ కార్డుకు మనం ఇచ్చే వాల్యూ ఎంత అండి అది?
అందమైన హీరోలు, నేను ఒప్పుకుంటాను.
రెండు చేతులు జేబులో పెట్టుకొని
నేను వెళ్ళిపోతేనే మేము ఇవాళ అందగలవచ్చు, కానీ ఎప్పటి నుంచో ఉన్న అందగాడు
మా అల్లుడి క్యారెక్టర్, నా కొడుకు క్యారెక్టరు rocking stars.
దానికి కారణం ఆయన
ఎవరంటే మట్టి ఈయనే. ఆయన వల్ల మేమందరం బ్రైట్ కనబడుతున్నాం ఇప్పుడు, అంతే.
Okay okay, అయితే thank you thank you thank you thank you.
exact.
Okay, you carry please.
So చెప్పొచ్చే విషయం ఏంటంటే Twinning అనేది సాధారణంగా ఫ్రెండ్స్ లో చేస్తుంటారు. కొన్ని వస్తువులు మాత్రం అంటే ఒక టీ షర్ట్ సేమ్ కలర్ లేకపోతే ఒక ప్యాంట్ సేమ్ కలర్ కొనుక్కుంటుంటారు. బట్ ఈడు మాత్రం ప్రతిదీ అలా ఎలా వాడేస్తున్నావు నాకు అర్థం కాదు. సేమ్ ఎలా వాడేస్తున్నావు?
ఇప్పుడు నేను వాడిని నువ్వు వాడుతున్నావు, నువ్వు వాడిని నేను వాడట్లే, అది నీకు అర్థం కావట్లేదు.
ఇద్దరం సేమ్ వాడుతున్నావు ఎందుకు అంటాను నేను. వేరే కొనుక్కోవచ్చుగా, ఎందుకు నేను కొనుక్కోవాలి?
ఎవరికి తెలుసండి, నువ్వు వాడేది నాకేం తెలిసింది, నాకు అర్థం.
లింక్ కూడా నన్నే పంపించమంటాడు మళ్ళీ. ఏది అమెజాన్ లో లింక్, తప్పుగా అనుకోవద్దు.
అమెజాన్ వరకే ఏయో చిన్న చిన్న ప్రొడక్ట్స్ మంచిగా కొని వాడతారు కాబట్టి. కాస్ట్యూమ్స్ మాత్రం నా ఓన్ కాస్ట్యూమ్స్. ఇప్పుడు మీరు వేరే సీరియల్స్ లో కూడా చూస్తుంటారు, చాలా సీరియల్స్ లో కూడా నేను ఇవే కాస్ట్యూమ్స్ కొంచెం రెగ్యులర్ గా వాడుతూ ఉంటాను. సో అక్కడ ఇక్కడ చాలా డిఫరెన్స్, because ఏంటంటే character wise. So rich character నేను చేస్తున్నాను అనుకో, సో దానికి ఆల్మోస్ట్ ఫార్మల్ టైప్ ఇలాంటివి కావాల్సి వస్తాయి కాబట్టి ఇవి వాడుతూ ఉంటాను. అండ్ రెగ్యులర్ గా ఫ్యాన్స్ అంటారా ఇవే వేస్తారు, ఏ అబ్బాయి అయినా కానీ బ్లాక్ జీన్స్ ఇల్లు అవి తప్ప ఇంకా కలర్స్ ఉండవు, ఏ కలిసే
అయినా సేమే కనిపిస్తున్నాయని నేను ఒప్పుకోను.
ఒప్పుకోపోతే రే
సరే what ever. So ఇక్కడతో ఈ బ్లాగ్ పూర్తి చేస్తున్నాను. యాక్చువల్గా చెప్పొచ్చు విషయం ఏంటంటే ఈడన్నీ నా వాడేస్తున్నాను నేను చెప్పట్లేదు, సేమ్ ఇద్దరం వాడుతున్నాం. సో ఇద్దరిది కూడా same as it is. Twinning అనేది ఎలా ఉంటుందో ఒక ఫ్రెండ్స్ లో ఒక ఫ్రెండ్లీ బాండింగ్ లో చూపించాను. సో ఇద్దరిది బ్లాగ్ సమాప్తం. So hope you all enjoy. And ఇక మీద నా వస్తువులు నువ్వు నీ వస్తువులు నేను వాడకుండా వేరే వేరే వాడదాం ట్రై చేద్దాం.
వాడుకుంటుంటే Yes.
So thank you so much everyone, love you all, bye. This is Srikar signing off.